నమస్కారం అండి ఖమ్మం ప్రజలకి మంచి కార్ తీసుకొచ్చినామండి Venue Hyundai company Venue diesel top end SX model twenty twenty model బండి ఇది అమ్మటానికి ఉందండి Sami cars YouTube channel for sale రాండి సార్ వీల్ చూడండి అలాయ్ వీల్స్ బండి top end model push button start sun roof ఉంది పుష్ బటన్ పైన సన్ రూఫ్ చూడండి సార్ ఇదిగోండి సన్ రూఫ్ బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది ఒకసారి ఇంటర్నల్ చూడండి సీట్లు కూడా చాలా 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 అంటే చాలా బాగుంది బండి కూడా రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ మోడల్ లక్ష ఒక లక్ష నాలుగు వేలు కిలోమీటర్ ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉందండి బండి ఈ వెనక సీట్లు కూడా చూసుకోండి లోన కూడా చూసుకోండి ఈ టైర్లు కూడా చూసుకోండి అలాయ్ వీల్స్ మొత్తం push button start diesel car అమ్మబడును Venue Hyundai Venue Venue company SX model top end model బండి కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంటుందండి ఇది చూడండి ఇది కూడా టాప్ ఎండ్ మోడల్ ఈ రీడింగ్ కూడా ఒకసారి చూసుకోండి నేను స్టార్ట్ చేయబో- చేయబోతున్నాను మీరు రీడింగ్ కూడా పుష్ బటన్ స్టార్ట్ ఒకసారి చూసుకోండి రాండి బండి స్టార్ట్ అయిపోయింది ఈ రీడింగ్ చూసుకోండి ఒక లక్ష నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు కిలోమీటర్ బండి తిరిగింది push button start sun roof alloy wheels full features ఉన్నాయి ఇది అమ్మటానికి ఉందండి ఖమ్మంలో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉందండి దీని ధర వచ్చేసి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారు ఓనర్ నెగోషియబుల్ ఉండి ఆస్కింగ్ ప్రైస్ చేసుకోవచ్చు మాట్లాడుకోవచ్చు ఇన్సూరెన్స్ మాత్రం లేదండి ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం అది మా భరోసా కల్పిస్తున్నాం ఫైనాన్స్ ఇప్పిస్తాం మీరు అధైర్యపడొద్దు మంచి car diesel car top end model SX sun roof అమ్మబడును ఖమ్మం సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ నందు నమస్తే తెలంగాణ నమస్తే ఖమ్మం.